అమరావతి కథలకి స్వాగతం ఈరోజు వినబోయే కథ తల్లి కడుపు చల్లగా వినండి చలి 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 ధనుర్మాసం ఉదయాన మంచు ఇంకా విచ్చుకోలేదు పొగమంచు బాగా కమ్ముకోటాన పదడుగుల దూరంలో ఉన్న చింత చెట్లు కూడా కనిపించడం లేదు పదేళ్ల రంగడు కృష్ణ స్నానానికి బయలుదేరాడు చలి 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 అంటూ వణికిపోయాడు రంగడు రంగడికి ఓ సంగతి జ్ఞాపకం వచ్చింది ఓసారి సూరన్న తాతని అడిగాడు చలి వస్తుంది తాత ఎక్కడినుంచో విట్రా నీ గుప్పెట్లోనే ఉంటుంది చలి అన్నాడు సూరన్న గుప్పెటలు విప్పేశాడు రంగడు చలి గిలి పారిపోయింది ఎగిరి గంతేశాడు పరుగు పరుగున కృష్ణ ఒడ్డుకు వచ్చాడు కృష్ణ నిండా పొగమంచు ప్రవాహం కనిపించటం లేదు నీళ్లలో వేళ్లు పెడితే కొంకర్లు పోతున్నాయి శరీరమంతా చల్లగా మంచు ముద్దైపోతోంది రంగడు స్నానం చేయటానికి తటపటాయిస్తూ ఒడ్డునే కూర్చుని నీళ్లపైన పేరుకున్న చలి పొరని చెదరగొడుతున్నాడు ఇంతలో గుళ్ళోంచి శంఖం మోత వినిపించింది అమ్మో ఊరేగింపు బయలుదేరి వేళైంది అనుకుంటూ చెంగున నీళ్ళలోకి దూకాడు రంగడు బారలు బారలుగా ఇది ఇంకా లోపలికెళ్ళి బుడుంగును మునిగాడు కృష్ణలోపల వెచ్చగా ఉంది హాయిగా ఉంది అమ్మ కడుపులో ఉన్నట్లు నిశ్చింతగా ఉంది కృష్ణలో లోపల అలలు అలలుగా వెచ్చవెచ్చగా ఒళ్ళంతా ప్రేమగా నిమురుతోంది రంగణ్ణి ఓసారి వాళ్ళమ్మ ఒళ్ళో పొడుకో పెట్టుకుని ఒళ్ళు నిమురుతూ నువ్వు చక్కగా చదువుకొని గొప్పవాడి అవ్వాలి అంటూ మౌనంగా చేతులతో రాస్తుంటే ఎంతో హాయి అనిపించింది మళ్ళీ అంత సుఖంగా ఉంది కృష్ణ కడుపులో అందుకే తనకి అమ్మ అంటే ఇష్టం కృష్ణ అంటే ఇష్టం మళ్ళీ శంఖం మోగింది అయ్యి బాబోయ్ బేళైపోతోంది అంటూ గబగబా ఒడ్డుకొచ్చాడు ఒడ్డుకు వచ్చి రావటంతోటే మళ్ళీ చలి చుట్టుముట్టేసింది గజగజ వణుకుతూ తుండు పిండుకుంటూ నేను తప్ప ఇంకెవరూ ఇంత చలిలో స్నానం చేయలేరు అనుకుంటూ పక్కకి చూస్తే ఓ అరవై ఏళ్ల ముసలమ్మ తనలాగే స్నానం చేసి చీర పిండుకుంటోంది ఆశ్చర్యం వేసింది ఆ అవ్వ చలికి వణకటం కూడా లేదు అలా చూస్తున్న రంగడితో అవ్వ అంది నాయన నాకు కళ్ళు మస్కలు కొంచెం ఈ రాళ్ళు దాటిస్తావా సమాధానం కూడా చెప్పకుండా చేయందించాడు రంగడు రంగడు అవ్వనే చూస్తున్నాడు ముఖం నిండా పచ్చగా పసుపు రాసుకుంది నుదుటి మీద పెద్ద కుంకం బొట్టు వెండి జలతారుల పెద్ద జుట్టు రాళ్ళు దాటిస్తూ రంగడు అడిగాడు అవ్వ మీదే ఊరు ఇంతలో గుళ్ళో మళ్లీ మోత అవ్వ చెప్పే సమాధానం వినకుండా నే వెళ్ళొస్తానవ్వా అంటూ పరుగు పరుగున ఇంటికొచ్చేశాడు రంగడు ఇంటికొచ్చి రావటంతోటే లాగు చొక్కా తగిలించుకుని అమ్మా నేను ఊరేగింపుకెళ్తున్నా అని దొడ్లో తన తల్లికి ఒక కేక పెట్టి వీధిలోకి వచ్చి పడ్డాడు వీధిలోని తనేడు పిల్లలందరినీ పేరు పేరున పిలిచి పదిహేను మంది జట్టుతో గుళ్ళోకి పరిగెత్తాడు దేవుణ్ణి పల్లకీలో వేంచేపు చేశారు సన్నాయి మేళంతో ఊరేగింపు బయలుదేరింది పెద్ద బజారు నిండా ముగ్గులు ఆ ముగ్గులు మీద పసుపు కుంకుమలు ఆ పసుపు కుంకుమల నడుమ గొబ్బెమ్మలు ఆ గొబ్బెమ్మల తలల్లో బంతిపూలు పల్లకి హారతి ఉన్న చోటల్లా ఆగుతోంది దేవుడికి హారతి ఇస్తున్నప్పుడు సన్నాయి ఆగిపోగా భజన సాగుతోంది ప్రతి ఇంటి ముందు పిల్లలు కూడా హారతి కళ్ళకద్దుకుంటున్నారు నివేదన చేసిన రేగిపళ్ళు పంచిపెడితే టకటకా నమిలేస్తున్నారు అలా నాలుగు వీధులు పల్లకీతో తిరుగుతూ ఎన్ని హారతులు కళ్ళకద్దుకున్నారో ఎన్ని రేగుపళ్ళు నమిలారో పళ్ళు పులిసిపోయాయి చల్లమ్మగారింటి దగ్గర హారతి ఇస్తుంటే రంగడు పక్కకి తప్పుకున్నాడు ఎందుకంటే ఓ రోజున చల్లమ్మ అప్పడాలంట పెట్టింది రంగుడు వెళ్ళి నాకు అప్పడం ఇవ్వవా అన్నాడు చల్లమ్మ ఒకటిచ్చింది అది ఎడం చేత్తో పెట్టుకుని మా అమ్మకో అన్నాడు బడవా నీకిచ్చింది కాక మీ అమ్మకు కూడానా పో అంది రంగడికి చెడ్డ కోపం వచ్చింది చల్లమ్మని ఇంట్లోకి పోనిచ్చి అప్పడాలన్నీ కుప్పపోసి ముక్కలు ముక్కలుగా తొక్కి పరిగెత్తుకొచ్చాడు ఆ తర్వాత పెద్ద గొడవై తల్లి వెళ్ళి క్షమాపణ చెప్పుకోవటంతో సరిపోయింది అప్పటి నుంచి చూస్తే రంగడికి భయం ఆ సంగతి తెలిసిన వాళ్ళందరూ రంగడు మా అమ్మకో అని అడగక ముందే రెండు ఇస్తారు పిల్లలు సరదా అంతా ఊరేగింపు మీద కాదు దేవుడు గుళ్ళోకి తిరిగొచ్చిన తర్వాత పెట్టే దధ్యోజనం మీద ప్రసాదం పంచిపెడుతుంటే పిల్లలు ఒకటే గోల ఇంట్లో చద్ది ఎన్నిసార్లు చేసుకుంటాం కాదు కానీ ఆ రుచి రాదే దద్దోజనం రుచి అంతా కరివేపాకులో ఉందిరా అన్నాడు రంగడు పులిహోర రుచి అంతా తిరగమూత మిరపకాయలో ఉందిరా అన్నాడు ఇంకొకడు రంగడి వంతు వచ్చింది ఒక చేత్తో చద్ది పెట్టించుకొని రెండో చేయి చూపించి మా అమ్మకో అన్నాడు అర్చకుడు నవ్వుకొని రెండో చేతిలో కూడా పెట్టాడు రంగడు సంబరంగా మెట్లు వస్తుంటే మెట్ల కింద పొద్దున్న కృష్ణ దగ్గర కనిపించిన అవ్వ కనిపించింది నాయన కళ్ళు కానను పైకి వెళ్ళలేను కొంచెం ప్రసాదం పెట్టరా అంది రంగడు చిక్కుల్లో పడ్డాడు అమ్మకి తనకి ఉంది ప్రసాదం మా ఇంటికి రా అవ్వ అన్నం పెట్టిస్తా అన్నాడు ఎందుకురా అయ్య ప్రసాదం కావాలి గాని అంది అవ్వ రంగడు కాదనలేక తన ప్రసాదం అవ్వ చేతుల్లో పెట్టి ఇంటికి పరిగెత్తుకొచ్చాడు గుమ్మల్లో స్నానం చేసి నుంచున్న తల్లి చేతిలో ప్రసాదం పెట్టాడు మరి నీకో అంది తల్లి నాది గుళ్ళో ఓ అవ్వకిచ్చేశా అన్నాడు రంగడు మరైతే ఇది నువ్వు తీసుకో అంది తల్లి కాదు నీకే అన్నాడు రంగడు కాదు కాదని కొడుకు చేత బలవంతాన తినిపించింది తల్లి ప్రసాదం రుచి అంతా కరివేపాకులో ఉంటుందమ్మా అంటూ కరివేపాకు తల్లి నోటికందించాడు రంగడు రంగడి తల్లి నవ్వుతూ కరివేపాకు చప్పరిస్తూ కొడుకుని ఒళ్ళోకు తీసుకుని నిమిరింది రంగడికి కృష్ణమ్మ కడుపులో స్నానం ఆడినట్లు అనిపించింది ఇది తల్లి కడుపు చల్లగా పిల్లాడికి ప్రసాదం అసలు రుచంతా కరివేపాకులో కనిపించిందట మరి అమ్మకు ఇది ఈసారికి వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం